తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు జూలై నెలలో అండి అసలు కేరళ శాస్త్రం ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. నదులని మనం కాపాడుకుందాం, గోమాతను సేవిద్దాం, గోమాతను పూజిద్దాం. వాస్తవానికి కుంభరాశి వారికి ఒక అదృష్టమైనటువంటి ఒక యోగదాయకం పట్టబోతుంది. మేము ఎంత కష్టపడినా కుంభరాశి వారికి అన్ని విధాలుగా చూసుకున్నా మాకు మంచిగా శుభవార్తను వస్తుంది తప్ప మాకు నిజంగానే ఏమి రావటం లేదు కదా అనేసి మనకి ఎన్నో రకాలమైనటువంటి మెయిల్స్ మెసేజ్ ద్వారా రావటం అనేది జరుగుతుంది. శాస్త్రము చూసి అంటే కేరళ నాడీ శాస్త్రం ప్రకారం చూసుకున్నా, ఇక్కడ దక్షిణ భారతము నాడీ శాస్త్రం ప్రకారం చూసుకున్నా, ఇంకా ఏదైనా కూడా మనం చూసుకునేటప్పటికీ మనకి కనపడేది ఏంటి అంటే ఇక్కడ ఉగాది తర్వాత చూసేవంటి పంచాంగ శ్రావణాలు వేరు.
అవును.
అది సంవత్సరం పొడుగున వచ్చేవంటి శ్రావణం. ఇది మాస నక్షత్రము, మాస పూజలు, మాస అంటారు, మాస రాశి పూజలు అంటుంటారు. అయితే ప్రతి నెలలో కూడా మార్పు చేర్పులు ఏమైనా జరుగుతాయి అంటే ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకు అప్పుడే రోజుకి 24 గంటలు చొప్పున భూగర్భం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ రాశులు కూడా మారుతాయి కాబట్టి వారి ఒక ప్రభావం కూడా వాళ్ళకి కనపడుతూ ఉంటుంది. వీరికి కుంభరాశి వారికి గంగారేగు పండు అనే ఒక వృక్షం ఉంటుంది.
అవునండి.
అంటే రేగు పండు అంటే చక్కగా మనకి భోగి పండుగ నాడు, సంక్రాంతి నాడు మనకి వేస్తారు.
ఉపయోగిస్తారు.
గంగారేగి పండు అభినే మీకు యాపిల్ సైజులో మంచి చక్కగా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. అది చాలా అరుదైన ప్రదేశంలో దొరుకుతుంది. అది కూడా దేవతా వృక్షంలో ఎక్కువ శాతము కొమురెల్లి మల్లన్న దేవాలయాల్లో, అటువంటి మల్లన్న దేవాలయాల్లో మీకు ఈ యొక్క వృక్షాలు కనపడుతుంటాయి రేగిపండు. సో మీరు అదే విధానంగా అక్కడ మనము నార్త్ సైడ్ పైన దీన్ని రేగుపండు కూడా బద్రి అంటారు, బద్రి ఫలాలు. ఏమండి, మరి శ్రీరామచంద్రుడు కూడాను ఈ బద్రి ఫలాలనే శబరిమాత తినిపించింది స్వామివారికి.
అవును.
అది ఎక్కడ పులుపు ఉంటుంది, ఎక్కడ తీపి ఉంటుందో తెలియదు కాబట్టి
చాలా ప్రత్యేకమైన చెట్టు అనుకోవచ్చు.
ప్రత్యేకంగా ఆ బద్రి ఫలాన్ని తినిపించి ఆవిడ అప్పుడు లక్ష్మణుల వారు అంటుంటారు, ఈ ఎంగిలి ఫలాలు మీరు తింటారు ఎందుకంటే కాదు, ప్రేమతో పెట్టింది ఏదైనా కూడా మనం స్వీకరించాలి, భక్తురాలు తెలియదు కదా ఆవిడకి వృద్ధ వయసు.
అవును.
ఆ బదిరికి ఫలానికి ఉన్నవంటి ఒక తేజస్సు, ఆ బదిరి చెట్టుకు ఉన్నవంటి తేజస్సు ఈ గంగా రేగి పండు అని మన తెలుగులో అంటూ ఉంటాం.
ఆ వృక్షము దగ్గర చక్కగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళు మీనం అంటే ఒక అట్టి దుప్ప లాంటివి మనకు దొరుకుతుంటుంది మార్కెట్లో. ఆ అట్టి దుప్పని ఏం చేయాలంటే ఒక అక్కడ నీళ్ళ పాత్ర పెట్టండి. ఆ నీళ్ళ పాత్ర పెట్టిన తర్వాత చక్కగా ఆ ఒక అట్టి దిప్పలో మట్టి ప్రమిదలు పెట్టండి. మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, బిప్ప నూనె కానీ, ఈ మూడిట్లో ఏదైనా సరే ఆదివారం ఆదివారంన ఈ ఆషాఢ మాసంలో కుంభరాశి ప్రతి ఆదివారం కుంభరాశి రోజున ఈ యొక్క గంగిరేగి పండు చెట్టు కింద ఆ మట్టి ప్రమిదల్లో కానీ కావచ్చు, లేదంటే మీరు ఒక పాత్ర పెడతారు కదా ఒక బౌల్లాగా, ఆ బౌల్లో ఆ నీళ్లు పోసి చక్కగా, ఎందుకంటే ఏరిలో వేస్తుంటారు ఎక్కువ శాతం కార్తీక మాసంలో వదులుతూ ఉంటారు.
ప్రతి ఆదివారం. అవును.
మీరు కాశీ, గయా, ప్రయాగ వెళ్తే కూడా అక్కడ అట్టి దుప్పలో ప్రమిదలు పెట్టి పుష్పం పెట్టి గంగామాతకి ఆ పువ్వులు వదిలిపెట్టి నమస్కారం చేస్తుంటారు. అదే ఒక ఆనవాయితీ ప్రకారంగా ఇక్కడ వచ్చేటువంటి ఆచారం సిద్ధాంతం ప్రకారంగా ఈ చెట్టు దగ్గర ఈ విధానం అన్నటువంటి పూజ చేస్తే అద్భుత ఫలితం లభించడానికి యోగదాయకం. ఒకటి ఆరోగ్యపరంగా వాళ్ళకి స్థిరంగా ఉండటం, వాళ్ళు అనుకున్నటువంటి సోషల్ వర్క్స్ ఏదైనా మూమెంట్ కావటం, కోర్టు కచేరీ సమస్యలు ఉన్న వాళ్ళు పరిష్కారం కావటం, ధనము నిరంతరంగా అకస్మాత్తుగా వాళ్ళకి రావటము, ఉద్యోగం స్థిరంగా ఉండటము, ఇంకా అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి ఏదైనా ఉండనటువంటి అది మంచి ఫలితం రావడానికి మంచి ఆస్కారం రావడానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఎక్కువ శాతము ఇష్టమైన వంటి దైవాన్ని అంటూ ఒకటి ఉంటుంది.
అంటే ఏ దైవం పూజిస్తే మంచిది?
ఏ దైవం అంటే ఎక్కువ శాతము వాళ్ళు అమ్మవారి ఆలయాన్ని కానీ ఏమండి అటువంటి వెళ్తూ ఉంటారు. కానీ వీళ్ళు ప్రత్యేకంగా ఆదివారం నాడు పూజిస్తున్నారు కాబట్టి వరాహస్వామి దర్శనం చేసుకోవాలి.
వరాహస్వామి.
వరాహస్వామి ఒక ఆలయానికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని అక్కడ స్వామివారికి రావుకాలం అక్కడ కూడా దీపం పెట్టుకోండి, ఆ యొక్క బద్రి ఫలానికి కూడా పెట్టుకోండి, మంచి ఒక ఫలితం లభిస్తుంటుంది. ఏమండి సో ఈ రకమైనటువంటి ఒక కైంకర్యాలు మీరు చేస్తే చాలా వరకు కూడా మీ యొక్క జీవితంలో మంచి మార్పు రావడానికి గట్టి ఒక సంకల్పం సిద్ధిస్తుంది.
ఆ విధంగా చేయాలి.
ఆ సంకల్పం సిద్ధించినప్పుడు అండి మీరు చూడాలా, గురుగారు మీరు చెప్పింది 100% రొంబ సత్యందా మీరు చెప్తారే, మా జీవితంలో అంతా కూడా మంచి జరిగింది అప్పుడే మీరు చెప్పడం అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే మనం ఇండస్ట్రీలో 30 సంవత్సరాల నుంచి కూడా అందరూ కూడా అద్భుతమైనటువంటి ఒక యోగదాయకం గురించి మనం చెప్పటం, మంచి అందరూ కూడా హై లెవెల్లో ఉన్నారు, అంతా కూడా ఇంటర్నేషనల్లో కూడా సెటిల్ అయిపోయి అద్భుతమైన ఫలితాలు పొందుతున్నారు.
మంచి పరిహారం తెలియజేసే గురుగారు, ధన్యవాదాలు మీకు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.